నాకు 2016లో హార్ట్ ఆపరేషన్ జరిగింది. నాకు హార్ట్ అటాక్ వచ్చింది. ఈడ కారసాల శ్రీనివాస హాస్పిటల్లో జాయిన్ చేశాడు. జాయిన్ చేసిన తర్వాత పుల్లారావు గారు వచ్చి, ఈడ కాదు హైదరాబాద్లో చేయిస్తానమ్మా, ఆయన నాకు ముఖ్యుడు, మా ఫ్యామిలీలో ఒక నెంబర్ అని ఎలా నా హాస్పిటల్ కాడికి వచ్చి అట్ట మాట్లాడాడు. తర్వాత హైదరాబాద్లో చేర్చాడు. హైదరాబాద్లో చేర్చి హైదరాబాద్లో పోయాను. నాకు అప్పుడు ఆడ ఆపరేషన్ జరిగింది, వచ్చాను. దాని మీద డబ్బులు నాకు 9 లక్షల దాకా ఖర్చు అయింది. 9 లక్షల దాకా ఖర్చు అయితే నాకు CM relief fund ఎట్టండి అంటే, ఈ ఆర్థిక ఇబ్బందులు ఎంత అయిందంటే, అమ్మ నీకెందుకు నేను ఇప్పిస్తా కదా 70% అని 5 లక్షలు ఇప్పించాడు. అయాల CM relief fund. ఈ ఊళ్ళో కుల మతాలకు అతీతంగా CM relief fund ఎవరికి దెబ్బ తగిలినా కూడా పుల్లారావు గారు మేము పోయి చెప్పంగానే ఇప్పించాడు ఎంతోమందికి.